హలో అందరికీ, welcome back to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి నాటుకోడి పులావ్. ఈ నాటుకోడి పులావ్ని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది కదండి. మరి ఈ నాటుకోడి పులావ్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. దానిలోకి 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని వేసుకొని దీనిలోకి వాటర్ని వేసుకొని ఈ రైస్ని 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోండి. దీనిలో ఉన్న వాటర్ తీసేసి ఫ్రెష్గా ఉన్న వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఈ రైస్ని కనీసం 1 అవర్ పాటైనా బాగా నానబెట్టండి. ఇప్పుడు ఇక్కడ నాటుకోడిని ఈ విధంగా వాటర్లో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను నాటుకోడిని స్కిన్ తీసేసుకొని తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే స్కిన్తో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నెని తీసుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. అలాగే దీనిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. ఇలా నెయ్యి కొంచెం అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల పులావ్ అనేది మరింత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి బిర్యానీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు తినే మసాలాలని బట్టి వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా వేయించండి. అలాగే దీనిలోకి పావు టీ స్పూన్ వరకు సోంపు కూడా వేసుకొని ఈ మసాలా దినుసుల్ని బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి 2 పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేవి చక్కగా వేగేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయాక దీనిలోకి 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి 2 మీడియం సైజులో ఉన్న టొమాటోల్ని ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించండి. ఈ నాటుకోడి పులావ్లో టొమాటో వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. టొమాటో ముక్కలు అనేవి మనకి సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీనిని బాగా ఫ్రై చేయండి.
ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరని అలాగే సన్నగా కట్ చేసిన పుదీనాను కూడా వేసుకొని బాగా కలపండి. ఈ కొత్తిమీర అలాగే పుదీనాను కూడా బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి ఉంచుకున్న నాటుకోడిని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ నాటుకోడి ముక్కలు అనేవి నెయ్యిలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఆల్రెడీ ఈ నాటుకోడిలో వాటర్ అదంతా రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ వాటర్ అనేది రిలీజ్ అయ్యి కొంచెం మగ్గేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. దీనిలోకి మనకి పులావ్ అనేది తింటున్నప్పుడు ముక్క అనేది చప్పగా లేకుండా కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిని బాగా ఉడికించండి. చూడండి, మనకి నాటుకోడి చికెన్ అనేది ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్స్ వరకు కారంని వేసుకోండి. స్పైసీ కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కారంని మరి కొంచెం వేసుకొని ఈ కారం అనేది ముక్కలకి పట్టేంత వరకు బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించండి. అలాగే దీనిలోకి 2 స్పూన్స్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. చూడండి, మనకి నాటుకోడి అనేది ఇలా మనకి చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కొంచెం ముదురుగా ఉన్న నాటుకోడి తీసుకున్నట్లయితే కొంచెం వాటర్ వేసుకొని దీనిని ఉడికించండి. ఇక్కడ నేను లేతగా ఉన్న నాటుకోడి తీసుకున్నాను కాబట్టి వాటర్ ఏమి వేయకుండా చికెన్లో ఉన్న వాటర్ తోటే మనకి కంప్లీట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని కూడా వాటర్ అంతా కూడా తీసేసుకొని ఈ రైస్ మొత్తాన్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఈ రైస్ని వేయించేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం తీసుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ మొత్తం కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి మీ రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి ఈ రైస్ని బాగా ఉడికించండి. చూడండి, మనకి రైస్ అనేది ఇలా చక్కగా రెడీ అయిపోయి ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే నాటుకోడి పులావ్ అనేది మనకి చాలా పొడి పొడిలాడుతూ మనకి ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయి ఉంటుందండి.
దీనికి కాంబినేషన్ రైతాతో కానివ్వండి, లేదా ఏదైనా కర్రీతో కానివ్వండి, లేదా ఇలా డైరెక్ట్గా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.